ముస్లిం మైనార్టీ ఐక్యత, దళిత ముస్లిం మైనార్టీల ఐక్యత, దళిత ముస్లిం మైనార్టీ ఐక్యత. జై భీమ్, జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ రాజ్యాంగాన్ని అమలు చేయాలి, అమలు చేయాలి.
ఏ బూసి పక్కెళ్ళాలి, బూసి ఇంక చాలే రఫీ,
రండి రండి రండి
రఫీ ఎల్ల ఎల్ల.
గారిని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
దించండి కొంచెం కింద. మధ్యలో మీరు లేకండి సార్, వాళ్ళిద్దరు ఒకసారి కలుసుకుంటారు. ఒకసారి వాళ్ళిద్దరిని కలిసి
రవి కొద్దిగా మీరు ఓటు అంత ఉంది, మీడియా కొద్దిగా వెనక్కి వెళ్ళొచ్చు కదా. ఏంటది?
ఒక దగ్గర తీసుకున్నాను, దగ్గర తీసుకో ఒకసారి.
నాన్న దగ్గరికి వెళ్ళాం.
కానీ ఏం చేస్తాం మరి? అది మీరు వెనక్కి జరగచ్చు కదమ్మా, బ్యాక్ అంటారు మమ్మల్ని.
వెనకాల జరగండి అమ్మా, కొద్దిగా అలాగే వెనకాల ఏంటుంది, మీరు జరిగితేనే కదా.
ఎక్కడ జరుగుతారు ఇందులోనే?
వెనక్కి జరగండి, ఫ్రేమ్ వస్తుంది, కొంచెం వెనక్కి జరగండి, అలాగే వెనక్కి జరగండి, ఫ్రేమ్ వస్తుంది, వెనక్కి జరగండి.
మరి అదే చెప్తున్నాను, అర్థం అవ్వలేదు.
మీరు వచ్చేస్తున్నారండి ముందుకి.
పిచ్చిగా శ్రీనివాస్ గారి గురించి మీ అభిప్రాయం?
ఒక నిమిషం, ఒక్క నిమిషం.
చెప్పండి సార్. చెప్పండి.
పిచ్చిగా శ్రీనివాస్ గారి గురించి,
ఏమన్నా 100 క్వశ్చన్ అయితే కూడా అడగండి, 150కి కూడా జవాబిస్తాను నేను. సలీం భాయ్ దేనికైనా రెడీ.
బెయిల్ తీసుకొచ్చిన పిచ్చి శ్రీనివాస్ గారి గురించి మీ ఉద్దేశం?
నానా తండ్రి కలుసుకోరా నాన్న రే. వాళ్ళిద్దరిని ఎనర్జీ అనేది బాబు, మీ ఇద్దరు ఒకసారి కలుసుకోండి ఒకసారి. ఆ మధ్యలో ఆయన లేకమనండి ఒకసారి, వాళ్ళిద్దరిని కలవమనండి ఒకసారి.
ఈ సందర్భంగా ప్రారంభం నుంచి ఉచితంగా న్యాయ సహాయం అందించి న్యాయ పోరాటంలో అగ్రభాగాన్ని నిలబడి ముఖ్యమంత్రిని సైతం ఢీకొట్టడానికి ధైర్యంగా వాదించి బెయిల్ తేవడానికి కృషి చేసినటువంటి మన న్యాయవాదులు ఇద్దరినీ కూడా విదసం ఐక్యవేదిక అభినందన. జనపల్లి తాతారావు గారు,
జనపల్లి తాతారావు గారు ఎక్కడ ఉన్నారు?
ఈ వైట్ షర్ట్ ఆయన కొద్దిగా వెనక్కి వెళ్ళమని చూడండి.
జనపల్లి తాతారావు గారు అని సార్ ఒక్క నిమిషం. వాళ్ళ ఫాదర్ చెప్తానికి అబ్బాయిని బెయిల్ నుంచి తీసుకొచ్చి అప్పచెప్పే బాధ్యత మాది అని చెప్పి సలీం గారు, శ్రీనివాస్ గారు, నేను కలిపి మీ సమక్షంలో శ్రీనివాసరావుని వారి తండ్రికి న్యాయవాదులు అప్పచెప్తా ఉన్నారు. ఒకసారి రండి జనపల్లి తాతారావు గారు, తాతారావు గారు ఎలా రండి.
రవి కొద్దిగా మీరు బ్యాక్ వెళ్ళొచ్చు కదా,
సరే, మనమే బ్యాక్ వెళ్దాం.
మరి అలా కొంచెం
సరే, మనం బ్యాక్ బ్యాక్.
మనమే జరగండి బ్యాక్.
అది అది ఇందాక నుంచి మమ్మల్ని వెనక్కి వెళ్ళడం కాదు, మీరు వెనక్కి వెళ్తే సరిపోద్ది.
అలా అలాగుంచండి,
అయ్యా, ఐదేళ్లుగా తల్లిదండ్రులకి దూరంగా కొడుకు, కొడుకుకి దూరంగా తల్లిదండ్రులు, కంటికి నిద్ర లేకుండా కంటి నిండా కన్నీటితో 5 సంవత్సరాలు గడిపినటువంటి దుర్భిక్ష పరిస్థితుల నుంచి ఈరోజు న్యాయవాదులు కృషితో ప్రజా సంఘాలు విదసం ఐక్యవేదిక పోరాటం ద్వారా శ్రీనివాస్కి బెయిల్ వచ్చిన సందర్భంలో శ్రీనివాసరావుని, జనపల్లి శ్రీనివాసరావుని మన లాయర్ సరీం గారు, లాయర్ పిచ్చుకల శ్రీనివాసు గారు మరియు నేను వారి తండ్రి గారికి ఈ బిడ్డని అప్పగిస్తా ఉన్నాం.
ఓకేనా?
సార్ లాయర్ గారు, లాయర్ గారు, అబ్బాయిని ఇద్దరిని అటాచ్ చేయండి.
శ్రీనివాసరావు రిలీజ్ అయిన డే ఉంది. ఇది చాలా happy day for Janapalli Srinivasarao.
ఒక నిమిషం
ఆయన నాకు, నా ఫ్రెండ్ భూషి వెంకటరావు గారికి, మరి నా మిత్రుడు పిచ్కా శ్రీనివాసరావుకి, మనము ఈ కేసులో 1 ఇయర్ నుంచి చాలా కష్టపడము, మీకు అందరికీ
అలా లోగో తీయనా TV5.
లోగో ఎవరు తీయమని TV5 logo
తెలుసు తెలుసా. ఈ రోజు న్యాయం గెలిచింది, అబద్ధం ఓడిపోయింది తెలుసా. ఈ రోజు నుంచే ఈ న్యాయ పోరాటం కంటిన్యూ ఉంటుంది, ఈ రోజుకి ఇక్కడ ఆగదు తెలుసా. ఈ కేసులో మన జనపల్లి శ్రీనివాసరావు మీద ఉన్న మచ్చాని కడిగేసి భారం నా మీద ఉంది, ఆ మచ్చ తీసే వరకు ఈ కేసు మీద నేను పోరాటం చేస్తాను
ఆగండి ఆగండి
తెలుసా. ఈ ఫ్యామిలీకి
ఆగండి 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 అమ్మా, ఒక్క నిమిషం ఆగండి.
నాకు అడ్వకేట్ క్లయింట్ సంబంధం కాదు, ఒక ఆత్మ సంబంధం తెలుసా. ఆ ఫ్యామిలీకి ఆ జనపల్లి సావిత్రి అమ్మ నా పిన్ని గారు, జనపల్లి శ్రీనివాసరావు నా చిన్న బ్రదర్, ఓకేనా. వాళ్ళ జనపల్లి తాతారావు కూడా నాకు బాబాయ్ లా గారు. ఇక నా ఆత్మ ఫ్రెండ్ భూషి వెంకటరావు కూడా చాలా దీంట్లో కష్టపడాడు, నా పిచ్చిక శ్రీనివాసరావు కూడా చాలా కష్టపడాడు. దీంట్లో ఎస్పెషల్ దళిత సంఘాలు కూడా చాలా కష్టపడాయి, వాళ్ళకి కూడా చాలా చాలా ధన్యవాదాలు. దీంట్లో మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి కూడా ఫారూక్ షుబ్లీ గారు కూడా చాలా ఇది చేశారు. దీంట్లో మనం ఎంత కృషి చేసామో మీకు అందరికీ తెలుసు. ఈ సిచ్యువేషన్లో మీరు అర్థం చేసుకోండి, దళితులు ముస్లిం ఒక యునైటెడ్ గా ఉంటే మనం ఎంత ఫైట్ చేయవచ్చు. డబల్ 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 తెలుసా, 1 + 1 2 ఎలా ఉంది. ఇక్కడ దళిత్ ముస్లిం కలిసి పని చేస్తే మనం ఒక పవర్ఫుల్ గా ఉంటాము, ఒక ఏదైనా మనం సాధించవచ్చు. ఒక్క సంవత్సరంలో సాధించేది 6 నెలల్లో సాధించామని ఈరోజు అనుభవం వచ్చింది మనకు.
చెప్పండి సార్.
సార్, డే 1 నుంచే ఏం సార్?
చెప్పండి సార్.
చెప్పండి చెప్పండి.
ఎస్, డే 1 ఎప్పుడు 25, ఎస్.
చెప్పండి చెప్పండి.
25 అక్టోబర్ 2018కి జనపల్లి శ్రీనివాసరావు అరెస్ట్ అయితే 26 అక్టోబర్కి సాయంత్రం నేను వచ్చి జనపల్లి శ్రీనివాస్ వకాలత్నామా తీసుకున్నాను. జనపల్లి శ్రీనివాసరావు వకాలత్నామా ఇచ్చేటప్పుడు జైల్లో ఉన్న హయ్యర్ అథారిటీ కూడా అతని అష్యూరెన్స్ ఇచ్చారు, నువ్వు మంచి లాయర్ని నిర్ణయించుకున్నావు శ్రీనివాసు. వాళ్ళు కూడా చాలా thanks. దీంట్లో ఎస్పెషల్ రాహుల్ గారు సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ జైలరు, దీంట్లో డిఎస్పీ వెంకటేశ్వర్ల గారు అండ్ జైలర్ మహేష్ గారు అండ్ మధుబాబు గారు కూడా ఒక చిన్న పిల్ల, ఒక చిన్న బాబులాగా అతని జైల్లో చూశారు. ఎప్పుడు ఏది ఇది చేయలేదు. ఆయన మొన్న నిరాహార దీక్ష 1 వీక్ చేస్తే కూడా అసలు జైల్లో ఎప్పుడు అలౌ చేయరు. కానీ ఇతని సిచ్యువేషన్కి వాళ్ళు ఏమంటారు, సానుభూతిగా ఉండి సింపతిగా ఉండి దాన్ని కూడా కంటిన్యూ చేయడానికి వారు పర్మిషన్ ఇచ్చారు. దానికి కూడా మనము హ్యాట్సప్ చేస్తాం, దానికి కూడా మనం ధన్యవాదాలు చెప్తాం సార్.
బయట శ్రీనివాస్కి ఏమైనా సెక్యూరిటీ కోరుతున్నారా?
బయట శ్రీనివాస్కి సెక్యూరిటీ ఇవ్వాలి, అది రాజా ధర్మం. సలీంకి సెక్యూరిటీ ఇవ్వాలి, అది రాజా ధర్మం. భూషి వెంకటరావుకి సెక్యూరిటీ ఇవ్వాలి, రాజా ధర్మం. నా చెల్లెలకి, నా అక్కలకి, మీకి అందరికీ ఇవ్వాలి, అది రాజా ధర్మం. Jaganmohan Reddy constitution of head, ఆయన సెక్యూరిటీలో అందరం మనం ఉంటాం. మనకి ఏదైనా అయితే అతని మీదనే మనము నెట్టేస్తాం. ఓకేనా?
నిలబడినటువంటి అన్ని సంఘాల నాయకులకి, అలాగే మీడియా వారికి కూడా, అలాగే నాకు బెయిల్ మంజూరు చేసిన న్యాయస్థానం వారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను సార్. మీడియా ద్వారా.
ధన్యవాదాలు తెలుపుతున్నారండి. ఇంకేం.